సైన్స్ అండ్ మూఢనమ్మకాలు ఈ అంశంపై కొనసాగే అంతులేని చర్చలో మనమందరం జీవితంలో ఒక్కసారైనా భాగమై ఉంటాం. అయితే ప్రపంచవ్యాప్తంగా ప్రజలు అనేక మూఢనమ్మకాలను ఇప్పటికీ నమ్ముతున్నారు. కొన్ని మూఢనమ్మకాలు చాలా విచిత్రంగా ఉంటాయి. ఇలాంటి నమ్మకాలు కూడా ఉన్నాయా అనిపిస్తాయి. వీటిల్లో కొన్ని పురాతనమైనవి కూడా ఉన్నాయి, మరికొన్ని సంప్రదాయబద్ధమైనవి. ఇలా మూఢనమ్మకాలకు సంబంధించి ఎవరి అభిప్రాయాలు వారికి ఉన్నాయి. చేతి రాతలు, తలరాతలు, నల్లతాళ్లు, నల్లపిల్లి, అమావాస్య, చీకటి, ఇలా ఎన్నో అంశాల చుట్టూ ఈ నమ్మకాలు అల్లుకుపోయాయి. వీటిని కొందరు మూఢనమ్మకాలుగా చెబుతుంటే మరికొందరు మంచి ఉద్దేశంతో ఉన్న నమ్మకాలుగా భావిస్తారు. మరి అలాంటి కొన్ని మూఢనమ్మకాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అద్దాలను ఒకదానికి ఎదురుగా మరొకటి ఏర్పాటు చేయకూడదని మెక్సికోలో భావిస్తారు. అలా చేస్తే దెయ్యాలను డైరెక్టుగా ఆహ్వానించినట్టేనని వారు భావిస్తారు. లాటిన్ అమెరికా దేశాల్లో మంగళవారం పెళ్లి చేసుకోరు. ఆ రోజు చేసుకుంటే దంపతులు ఎప్పుడూ తిట్టుకుంటూ విడాకులు తీసేసుకుంటారని నమ్మకం. అంతేకాదు, మంగళవారం ఎవరైనా పెళ్లి చేసుకుంటే ఆ పెళ్లికి వెళ్లేందుకు కూడా ఎవరూ ఇష్టపడరు. ఏవో పనులు ఉన్నాయని చెప్పి ఎగ్గొడతారట. రష్యాలో అడ్వాన్సుగా హ్యాపీ బర్త్డే చెప్పరు. అలా చెబితే బర్త్డే రోజున చెడు జరుగుతుందని నమ్ముతారు. చాప్స్టిక్స్ను ఆహారంలో ఉంచినప్పుడు అంటించకూడదని జపనీలు నమ్ముతారు. అలా అంటిస్తే చెడు జరుగుతుందని అంటారు. లిథువేనియాలో ఇళ్లు, ఆఫీసులు, ఫ్యాక్టరీల్లో పనిచేస్తూ ఈలవేస్తే పెద్ద గొడవే అవుతుంది. ఎందుకో తెలుసా? అలా చేస్తే దెయ్యాల్ని పిలిచినట్టు అవుతుందట. వచ్చిన దెయ్యాలు ఈలవేసిన వారి పక్కనే కూర్చుంటాయని వారు నమ్ముతారు. ఫిలిప్పీన్స్ ప్రజల ప్రకారం శ్మశానానికి వెళ్ళాక తిన్నగా ఇంటికి వెళ్లకూడదట. రెస్టారెంట్ దగ్గరో షాపు దగ్గరో ఆగి వెళ్లాలట. లేదంటే దెయ్యాలు వెంటే వస్తాయని నమ్ముతారు. జర్మనీ ప్రజల ప్రకారం నీటితో ఉన్న గ్లాసులతో చీర్స్ ఇవ్వకూడదు. అలా ఇస్తే అవతల వ్యక్తి చనిపోవాలని కోరుకున్నట్టు భావిస్తారు. జపనీస్ ప్రకారం తలను ఉత్తరం వైపు ఉంచి నిద్రపోకూడదట. అటువైపు చనిపోయిన వారు విశ్రాంతి తీసుకుంటారట. అటు తల ఉంచి నిద్రపోతే దురదృష్టం తప్పదని జపనీస్ ప్రగాఢ నమ్మకం. జర్మనీలో కొవ్వొత్తితో సిగరెట్ వెలిగించకూడదు. అది సముద్ర నావికులకు చెడు చేస్తుందని నమ్ముతారు. ఆఫ్రికా దేశం రువాండాలో మహిళలు మేకమాంసం తినకపోవడమే మంచిదని నమ్ముతారు. ఎక్కువగా మేకమాంసం తింటే ముఖంపై వెంట్రుకలు మొలుస్తాయని వారి మూఢనమ్మకం. ఐస్లాండ్స్లో ఆరుబయట అల్లికలు ఉండవు. అలా చేస్తే చలికాలం మరింత ఎక్కువ కాలం కొనసాగుతుందని ఓ ప్రచారం. అందుకే ఎవరూ అలా చేయరు. నిచ్చెన కింద నుంచి వెళ్లడం మంచిది కాదనే ప్రచారం ఒకటుంది. మధ్యయుగంలో ప్రజలను నిచ్చెనలకు వేలాడదీసి ఉరివేసేవాళ్లు. అందువల్ల చాలా దేశాల్లో గోడకు ఆనించి ఉన్న నిచ్చెన కింద నుంచి ఎవరూ వెళ్లరు.
అజర్బైజాన్లో ఉప్పు, మిరియాల పొడిని ఆహార పదార్థాలపై చల్లుకోరు. ఎందుకంటే ఆ దేశంలో అవి చాలా రేటెక్కువ. వాటిని చల్లుకుంటే ఎంతో కొంత గాలికి చెల్లా చెదురవుతాయని, వృధా అవుతాయని ప్రజలు అలా చేయరు. దక్షిణ కొరియాలో ఎక్కడైనా కూర్చున్నప్పుడు కాళ్లను కదపకూడదట. అలా చేస్తే ఆ వ్యక్తి సంపద మొత్తం చేజారిపోతుందని నమ్మకం. అందుకే దక్షిణ కొరియాలో ఎవరైనా కాళ్లు కదుపుతూ ఉంటే అందరూ ఆ వ్యక్తిని అసహ్యంగా చూస్తారట. జపాన్లో ఉత్తరం పశ్చిమం వైపు చూస్తూ ఎవరూ నిద్రపోరట. ఎందుకంటే జపాన్లో చనిపోయిన వారి తలలు ఉత్తరం వైపు చూస్తున్నట్టు ఉంచుతారు. ఆఫ్రికాలో పశ్చిమం వైపు చూస్తున్నట్టు ఉంచుతారు. అందుకని జపనీస్ అలా నిద్రపోరు. బ్రిటన్లో టేబుల్పై షూస్ ఉంచరు. అలా ఉంచితే ఆ ఇంట్లో ఆ షూస్ వాడే వ్యక్తి చనిపోయినట్టు లెక్కట. ఈ మూఢనమ్మకాన్ని ఇప్పుడు పెద్దగా నమ్మట్లేదు. ఇటలీ ప్రజల ప్రకారం ఇంట్లో గుడ్లగూబ ఉంటే ఇంట్లో ఎవరో ఒకరు చనిపోతారని నమ్ముతారు. ఈజిప్టు ప్రజల ప్రకారం గుడ్లగూబను డైరెక్టుగా చూసినా, దాని అరుపు విన్నా త్వరలోనే ఓ భయంకరమైన వార్తను వింటారని నమ్ముతారు. అందుకే వాళ్ళు రాత్రిళ్ళు అడవికి వెళ్లరని అంటారు. సెర్బియా ప్రకారం వ్యక్తికి తెలియకుండా అతని వెనుక అంటే ఆయన మీద కాకుండా నీటిని చల్లుతే చల్లిన వారికి అదృష్టం పడుతుందట. అదేమో కాని వ్యక్తిపై వాటర్ పడితే మాత్రం గొడవ జరగొచ్చని నమ్ముతారు. పాత చైనీస్ నమ్మకం ప్రకారం పర్సు నేల మీద ఉందంటే మీ జీవితం నుంచి డబ్బు వెళ్లిపోయినట్టేనని నమ్ముతారు. అందుకే చైనీలు వ్యాలెట్ని, పర్సును ఎప్పుడూ నేలపై పడేయకుండా జాగ్రత్త వహిస్తారట. చెట్లపైన డబ్బు పెరుగుతుందనే విశ్వాసాన్ని ఈ మూఢనమ్మకం కల్పించింది. నార్త్ వేల్స్లోని ఫోర్మేరియన్ గ్రామం ఈ విశ్వాసానికి ప్రసిద్ధి. శతాబ్దాల నాటి సంప్రదాయ ప్రకారం అక్కడ కూలినా పడిపోయిన చెట్లపైకి నాణాలను విసరటం వల్ల అదృష్టంతో పాటు ఆర్థిక లాభం చేకూరుతుందనేది వారి నమ్మకం. పక్షి రెట్టను కొందరు నిజంగా అదృష్ట సంకేతంగా భావిస్తారు. టర్కీలో పుట్టిన ఈ మూఢనమ్మకం ప్రకారం మనుషుల మీద పక్షి రెట్టవేస్తే అది మంచి శకునానికి ప్రతీక. అంతేకాదు, అక్కడి ప్రజలు లాటరీ టికెట్టును కూడా అదే రోజున కొనడం ఒక సంప్రదాయం. ప్రపంచవ్యాప్తంగా సైన్స్ ఎంత అభివృద్ధి చెందినప్పటికీ చాలా దేశాల్లో కొంతమంది ప్రజలు మూఢనమ్మకాలను నమ్ముతూనే వస్తున్నారు. పలు దేశాల్లో అనేకమైన మూఢనమ్మకాలు చెలామణిలో ఉన్నాయి. మూఢనమ్మకాలకు సంబంధించి ఎవరి అభిప్రాయాలు వారికి ఉన్నాయి. చేతిరాతలు, తలరాతలు, నల్లతాళ్లు, నల్లపిల్లి, అమావాస్య, చీకటి ఇలా ఎన్నో అంశాల చుట్టూ ఈ నమ్మకాలు అల్లుకుపోయాయి. వీటిని కొందరు మూఢనమ్మకాలుగా చెబుతుంటే మరికొందరు మంచి ఉద్దేశంతో ఉన్న నమ్మకాలుగా భావిస్తారు. ఇక ఇండియాలో అయితే చెప్పనవసరం లేదు. నల్లపిల్లి ఎదురైతే ఎంత పెద్ద పనైనా, ఎంత అర్జెంట్ వర్క్ అయినా ఆ రోజుకు వాయిదా వేసేసుకుంటారు చాలామంది. మరి ఈ నమ్మకాల్లో మీకు క్రేజీగా అనిపించిన మూఢనమ్మకమేంటి? మాకు కామెంట్ చేయండి.